Visakhapatnamlo మరోసారి నక్షత్ర తరహా ఘటన జరిగింది. వివాహేతర సంబంధం పెట్టుకున్న తన భర్తను, వివాహేతర సంబంధం పెట్టుకున్న మహిళను రెడ్ హ్యాండ్గా పట్టుకుంది ఓ మహిళ. అలాగే బంధువులతో రెడ్ హ్యాండ్గా పట్టించి మీడియా ముందు ఆ సంబంధం గురించి చెప్పాలని డిమాండ్ చేయించింది.
ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు రప్పించారు. మేము ఆరో ఆరో తారీఖున కంప్లైంట్ ఇచ్చాము. ఆరో తారీఖున కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి మాట్లాడారు, అంతా ఓకే. వాళ్ళు ఏం చెప్పారంటే ఫిఫ్టీన్ డేస్ మాకు టైం కావాలి, మేము ఆలోచించుకోవాలి, ఇప్పుడు ఈ అమ్మాయిని తీసుకెళ్ళాలా లేదంటే వదిలించుకోవాలా అనడానికి మాకు టైం కావాలనేసి వెళ్ళారు. గడువు తీసుకొని గడువు తీసుకొని సరే మేమేం చేసామంటే సరే వచ్చిన తర్వాత తీసుకొని వెళ్తారేమో అన్నట్లు మేము చూసుకుంటూ మేము ఉన్నాము. దాని తర్వాత కంప్లైంట్ ఏంటి మీ ఇంటికి రాగానే నోటీస్ వచ్చింది కోర్టు నుంచి విడాకులకి. దానికోసమా ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ డేస్ అడిగారా అనుకొని మళ్ళీ ఆ నోటీస్ పట్టుకొని మేము ఓపెన్ కూడా చేయలేదు నోటీస్ని, అది పట్టుకొని మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. స్టేషన్కి వెళ్ళి సార్ మరి ఎలా వచ్చింది వీళ్ళు ఫిఫ్టీన్ డేస్ టైం అడిగారు, మేము ఆ టైం కోసం అనేసి మేమున్నాము, ఇప్పుడు ఏమొచ్చి కోర్టు నుంచి నోటీస్ వచ్చింది, ఇప్పుడు నేను ఏం చేయాలి సార్ అంటే సరే అమ్మ ఓకే అని చెప్పి వీళ్ళతో మాట్లాడి వీళ్ళు రప్పించి తర్వాత కోర్టు ఫైల్ చేశారు. తర్వాత ఏమో చోడవరంలో జడ్జి లేదన్న కొన్నాళ్ళు అన్నారు, తర్వాత ఎలక్షన్ అన్నారు, తర్వాత ఏమో వచ్చి ఎలక్షన్ రిజల్ట్ అన్నారు, ఇప్పుడేమో వచ్చి పిలిపిస్తామన్నారు, మాట్లాడదామమ్మా ఒకసారి ఎందుకు అంటే నా వైపు మాట్లాడుతున్నట్టు మాట్లాడి కానీ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టు ఉంది ఇదంతా. స్పాలో ప స్పాలో పనిచేస్తుంది ఆమె, ఈయనేమో స్పాకి వెళ్తాడు రెగ్యులర్గా. అలా వెళ్ళినప్పుడు ఆమె పరిచయం అయ్యి ఇది ఇప్పుడు ఇంతవరకు వచ్చింది. నా నా ముగ్గురు నా దగ్గరే ఉంటాడు. ఆయన ఆయన నేనైతే వద్దనుకోలేదు, ఆయనే కదా వద్దనుకుంటున్నాడు, నేను వద్దనుకోవట్లేదు. నా నా ముగ్గురు నా దగ్గరే ఉంచుకుంటాను, దాని తర్వాత ఏదో ఒకటి చేద్దాం.
అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గ పరిధిలోని ఎల్సింగవరం గ్రామానికి చెందిన రేణం హరిత మూడేళ్ల క్రితం పాలకొండకు చెందిన వివేక్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. విశాఖపట్నం ఎంవీపీ కాలనీలో కాపురం పెట్టింది. కొంతకాలం కాపురం సజావుగా జరిగింది. అయితే కొన్నేళ్ల తర్వాత స్పాలో ఒక అమ్మాయి పరిచయం అవడం, అది వివాహేతర సంబంధాన్ని దారితీయడంతో తన మీద మోజుతో తనను పట్టించుకోవడం మానేశాడని భర్తపై ఆరోపించింది. అలాగే పార్కులు, బీచ్లు, హోటల్స్లో తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నారని వివేక్పై ఆరోపణలు చేశారు హరిత.
పేరు వివేక్.
హ్మ్.
టూ థౌజండ్ ట్వంటీలో నాకు దీంతో మ్యారేజ్ అయింది.
ఓకే.
తర్వాత చిన్న చిన్న డిస్ప్యూట్స్ వచ్చి వాళ్ళ వాళ్ళ నా మీద ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెట్టారు.
ఆ!
ఆ తర్వాత నేను డైవర్స్ కేసు వేసాను. తర్వాత ఏం జరగాలనేది కోర్టులో తేలుతుంది
మీరు రెడ్ హ్యాండెడ్‌గా వేరే మహిళతో దొరికారనేసి వాళ్ళు అంటున్నారు.
సార్. అదే సార్, ఏదైనా ఆథరైజ్డ్గా నన్ను తీసుకొచ్చారు.
అవును. ఆ! ఓకే.
ఏంటి అసలు ఎందుకు వచ్చింది మనస్పర్ధలు?
ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
ఓకే.
ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి సార్, అవన్నీ మీడియా ముందు నేను చెప్పలేను కదా.
స్పర్ధలు వచ్చాయి మీకు?
ఇష్యూస్ ఉన్నాయి.
తను నా మీద ఏ విధంగా నా ఆరోపణ చేసిందో నా దగ్గర ఉన్నాయి, నేను మాట్లాడతాను.
మరి ఏంటి ఆరోపణలు ఏంటి? ఏం చేసింది ఏంటి?
అది నేను మాట్లాడతాను సార్, ఇక్కడ కాదు.
ఇప్పుడు మీరు వీళ్ళ హౌస్ అరెస్ట్లో ఉన్నారా?
అవునండి.
కాగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వివేక్ మాత్రం తమకు తన భార్యకు విడాకులు అవుతున్నాయని, ప్రస్తుతం ఈ విషయం కోర్టులో ఉందని అంటున్నారు. ఏ విషయమైనా తాను న్యాయస్థానంలోనూ పోలీసుల ముందు మాట్లాడతానని చెప్తున్నారు. ఇటు భర్త అలాగే భార్య అత్తమామలు మాత్రం వివేక్దే తప్పని చెప్తున్నారు.
తీసేసరికి ఆ పిల్ల పరిగెత్తిందండి. పరిగెత్తేసరికి ఈ పాప ఎలా ఎన్నాళ్ళు ఇంకొకరు బా మొగుడితో తిరుగుతావు అనేసి ఈ డ్రెస్ పట్టుకుంటే ఈ పిల్లని గోడకేసి కొట్టేసి పరిగెత్తేసిందండి. ఆ పిల్ల తల మీద దెబ్బ తగిలింది.